Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో చికెన్ లాలీపాప్ కర్రీ అండి. ఈ చికెన్ లాలీపాప్ కర్రీ బ్యాచిలర్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ హడావిడి లేకుండా ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇలా ట్రై చేయండి. నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. ముందుగా చికెన్ని వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా చేసుకుంటే కర్రీకి చాలా బాగుంటుంది. తర్వాత టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను కర్రీకి పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నానండి. మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత పచ్చిమిర్చి వేసి అన్నీ మిక్సీ పట్టించాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మిక్సీ పట్టించిన పేస్ట్ని వేసి సాల్ట్ కొద్దిగా పసుపు వేసి వన్ మినిట్ దాకా వేయించుకోవాలండి. వన్ మినిట్ తర్వాత వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలండి. వన్ మినిట్ తర్వాత బాగా కలిపి చికెన్ లాలిపప్పు బాగా ఉడకడానికి టూ గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత చికెన్ బాగా ఉడుకుతున్నప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, టమాటాలు వేసి ఉడికించుకోవాలి. చూడండి, టమాటా అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు red chilli powder one spoon వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి one spoon red chilli powder వేసుకుంటున్నానండి. తర్వాత ధనియాల పౌడర్ వన్ స్పూన్ వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే ధనియాల పౌడర్ తక్కువ వేసుకోండి. కొత్తిమీర తక్కువ వేసుకుంటే కర్రీకి తగ్గట్టు ధనియాల పౌడర్ వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని టూ మినిట్స్ వరకు ఉడికించుకుంటే చికెన్ లాలీపాప్ కర్రీ రెడీ. ఈ చికెన్ లాలీపాప్ కర్రీ ఎక్కువ హడావిడి లేకుండా ఫాస్ట్గా టిఫిన్లోకి కానీ రైస్లోకి కానీ రాగి సంగట్లోకి కానీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.